పరేషాన్ కార్డ్ కొత్త కార్డుల జారీపై అస్పష్టత, పంద్రాగస్టు తర్వాత ఇస్తాం మంత్రులు. కొత్త వారికే కొత్త కార్డులు అధికారులు. తాజాగా స్వీకరించిన అర్జీల ఇక్కడ సంకేతం. అభయహస్తంలో ఇరవై మూడు లక్షల కొత్త దరఖాస్తులు, క్షేత్రస్థాయిలో అంతా అయోమయం, అస్తవ్యస్తం. సో రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ గత పదేళ్ల కాలంలో మరీ పరిశీలన అంటే పరిశీలన స్థాయి దాటలేదు. గత ప్రభుత్వంలో కొత్త కార్డులు ఇస్తామని అనేక సార్లు ప్రకటించినప్పటికీ అది కార్యరూపం కూడా దాల్చలేదు. పాలనా పగ్గాలు చేపట్టిన కొత్త రేషన్ అంటే కొత్తలో రేవంత్ రెడ్డి సర్కార్ ఆ దిశగా ప్రణాళిక సిద్ధం చేసింది. అధికారులు ఇచ్చిన నివేదిక మేరకు తాత్కాలికంగా ప్రక్రియ స్తంభించింది. వాస్తవానికి ఇక్కడ చెప్పాలంటే రాష్ట్రంలో రేషన్ కార్డులు ఉన్నవారు ఉన్న అంటే రేషన్ తీసుకుంటున్న వారు ఉన్నారే తప్ప ఏ కుటుంబానికి ఫిజికల్ కార్డులు అయితే లేవు. పదిహేను ఏళ్ల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చిన కార్డులు తిరిగి కాకుండా అంటే కానరాకుండా పోతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా తాజా రేషన్ కార్డులు అయితే ఇవ్వట్లేదు. కొత్తగా రేషన్ కార్డుల అంశం మరోసారి తెరపైకి అయితే వచ్చింది. పంద్రాగస్టు తర్వాత ఈ ప్రక్రియ మొదలు పెడతామని అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఆగస్ట్ పదిహేను తర్వాత రేషన్ కార్డులకు మోక్షం అయితే వస్తుందని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.